నేటి సాంకేతిక యుగంలో పాఠశాలలో అమ్మాయిల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రధానోపాధ్యాయులపై ఉందని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రధానోపాధ్యాయులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో రెండవ విద్యాశాఖ అధికారి బొర వెంకటరత్నం ఆధ్వర్యంలో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు పాఠశాల ప్రధానోపాధ్యాయులతో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ ప్రతి పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తమ పాఠశాలలో చదివే అమ్మాయిల పట్ల, మగపిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలని, పాఠశాలలో వారు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలని, అలాగే అమ్మాయిలకు మంచి స్పర్శ, చెడు స్పర్శపై ప్రత్యేక అవగాహన కలిగించాలని, అలాగే పాఠశాలల సమీపంలో బయట నుంచి ఎవరన్నా ఆకతాయిలు ఇబ్బందులకు గురి చేస్తుంటే సమాచారాన్ని పోలీసులకు అందజేయాలని కోరారు. ప్రధానంగా ఉన్నత పాఠశాలలో ఆడ మగ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాలని కోరారు. అలాగే బాల్య వివాహాలు జరగకుండా ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కలిగించాలన్నారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి బొరా వెంకటరత్నం మాట్లాడుతూ ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పాఠశాలలోని పిల్లలను తమ సొంత పిల్లల్లాగా చూసుకోవాలని, వారు ఎటువంటి అసౌకర్యాలకు గురి కాకుండా పాఠశాలలో ప్రత్యేక నిఘా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత మరియు ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
కొమరోలు మండల ప్రజలకి నా నమస్కారాలు. ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కొమరోలు మండలంలోని మండల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి కొమరోలు మండలంలో ఉన్న స్కూల్స్లో ఉన్న టీచర్లు, హెడ్ మాస్టర్లు అందరినీ పిలిపించి మండల ఎడ్యుకేషన్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. దీని యొక్క సారాంశం ఏమిటంటే, స్కూల్లో ఉండే పిల్లల మీద కొంత టీచర్లు కానీ వేరే వాళ్ళు ఎవరైనా స్టూడెంట్స్ కానీ ఏమైనా అబ్యూజింగ్గా ప్రవర్తించడం వల్ల కొన్ని కొన్ని కేసులు అవడం జరుగుతుంది. సో అలాంటి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం టీచర్స్ గారికి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఎట్లా ఉండాలి, ఏంటి, ఏ విధంగా చేయాలి, స్కూళ్ళలో కూడా అమ్మాయిల పట్ల ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి పూర్తిగా అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అందుకు మేరకు ఈరోజు కొమరోలు మండల ఎడ్యుకేషన్ ఆఫీస్కి వచ్చి ఎంఏ గారు ప్లస్ హెచ్ఎంలు, టీచర్ల గారితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి స్కూళ్ళలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మా ఉమెన్ పీసీలు ప్లస్ మహిళా పోలీసుతో కలుపుకొని గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ప్రతి ఆడపిల్లలకి మరియు చిన్నపిల్లల మగపిల్లలకు కూడా 16, 18 ఏళ్ల లోపు పిల్లలకి అందరికీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తూ ఎవరన్నా వాళ్ళ వల్ల అట్లా అసభ్యంగా ప్రవర్తించిన వల్ల వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ అందించే విధంగా అందరినీ కూడా విద్యార్థులు కూడా వాళ్ళని ట్రైన్ చేయడం జరుగుతుంది. ముందు ముందు ఇలాంటి సంఘటనలు ఏం జరగకుండా జాగ్రత్తగా చూసుకుంటామని చెప్తున్నాం.